అవునరా ఏదో అలా జరిగిపోయింది అదే నువ్వు ఒకసారి చెప్తావని టెన్త్ క్లాస్ ఫ్రెండ్ కదా మళ్ళీ ఫీల్ అవుతాడు రాత్రి లేదు మాయా ఏంటి మాయా నీ బతుకు ఇలా అయిపోయింది ఏడుస్తున్నావా మరి పెట్టు

నువ్వు నువ్వే నువ్వే నువ్వు దూరమ్మా దూరం ఇది ఒకటి త్వర కట్టేనా కట్టే ముందు నాన్న తాళి కట్టేనా నాన్న కట్టేనాన్న నవ్వదు నవ్వదు కట్టే నువ్వు కట్టే నువ్వు కట్టే అంతే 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 నువ్వు కదల అలాగే ఉండి అలాగే ఉండి అయిపో నా మూడవదు ఏ మూడు ముడు వేయాలన్న తప్పు తప్పు మూడో వేసే నాన్న వేసేమ్మా వేసేసాడు అది అంతా అయిపోయింది నా బతుకు భోగి పాలు చేస్తావు కదా అయ్యా అంతా అయిపోయింది చె నేను చెప్ప నువ్వే చెప్పారా అర్జున్ తో మాట్లాడాలి ఏ అప్పా రా నాన్న చెప్తాను అమ్మా ఏమైంది

తర్వాత అడుకుందు నానా వెళ్ళు హే నెల్లో ఒకసారి వెళ్ళు నానా నెమ్మది గలవాటైపోతుంది మాట్లాడుతానా వెళ్తా ఛీ ఛీ ప్రపంచంలో ఏ తండ్రికి ఇలాంటి కష్టాలు రాకూడదు టూ మచ్ పాల తాగితాభ అర్జున్ కొంచెం ఉంటే కలిపి తాగి చచ్చిపోతాను ఎట్లా చూస్తుందో చూడు నా జీవితం నాశనం అయిపోయింది సర్వనాశనం అయిపోయింది మరి నా జీవితం ఎందుకు నాశనం చేయడానికి ట్రై చేసావు అర్జున్ అసలు అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు నాకంత తెలుసు ఆల్ఫ్రెడ్ ఆల్ఫ్రెడ్ కాక్ కూడా నీలాండ్ సైకోటిక్ క్యారెక్టర్ రాసి ఉండరా వాట్ ఇస్ సెట్టింగ్ వాట్ ఇస్ సెట్టింగ్ జస్ట్ ఒక్క సీట్ కోసం అనును పెళ్ళికి బల చేసావు కదా యా జీనియస్ జీనియస్ రా ఆప్ర రా రెండు రోజుల్లో పెళ్ళేపోతుంది ఆ తర్వాత అను అత్తారింటికి విడిచి బయకి పార్సెల్ అమను అంతా ఓకే కదా ఆ అంకుల్ ఇప్పడే మొదలు పెట్టా పర్లేదమ్మా నువ్వు కొంచెం లీడ్ తీసుకుని వాడిని చూసుకో అర్జున్ అనుం చూసి నేర్చుకో భయపడకరా అర్జున్ నా విజస్ టూ క్వశ్చన్స్ బేసిక్ గానే నువ్వు ఇంత సెల్ఫిష్ అండ్ క్రూ ఎలా లేకపోతే నీ విషయంలో నేనేదైనా తప్పు చేశానా టెల్ మీ అర్జున్ చిన్నప్పటి నుంచి నీ పక్కనే ఉన్నా నీ సక్సెస్ నేను సెలబ్రేట్ చేశా నువ్వు ఫీల్ అయితే నేను ఫీల్ అయ్యా మరి ఎలా జస్ట్ ఒక్క మాట ఒక్క మాట అర్జున్ అను నా దారికి అడ్డంగా ఉన్నా తప్పుకో అనుంటే అన్ని వదిలేసేదాన్ని మోసంతకు చేసా చెప్పలేదు పెళ్లి అర్జున్ అన్ని ఆలోచించే చేశాను ఇప్పుడు నేను ఎక్స్పోజ్ చేస్తే మాక్సిమం అందరు నిన్ను తిడతారు అంకుల్ నిన్ను కొడతారు కానీ జరిగే నా పెళ్లి ఆగేది కాదుగా చదువుకోవాలని నా కోరిక తీరకపోవచ్చుగా కానీ ఇప్పుడు నీతో పాటు దుబాయ్ రావచ్చు ఏ కాలేజ్ లో సీట్ కోసం నువ్వు ఇంత డ్రామా ఆడావు అదే కాలేజ్ లో నీతో పాటు చదువుకోవచ్చు అదేలా కుదురుతుంది అదేలా కుదురుతుంది అంటే కుదరాలి కుదరేలా నువ్వు చెయ్యాలి అను ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ ఇట్స్ నాట్ పాసిబుల్ కావంటి నేను డ్రాప్ అవుతాను నువ్వు నువ్వు నాతో రావాలి దగ్గరుండి చదివించాలి దిస్ ఇస్ అ నోట్ నువ్వు ఎంత ఎదవ్వో బయట ఉన్న వాళ్ళకి తెలియదు చెప్పనా ఓదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొదొద డోర్ మ్యాట్ల తొక్కి పడేస్తారు ఇష్టమైనది నాకు దూరం చేయడానికి ట్రై చేస్తావా ఇప్పుడు నుంచి నీకుంటుంది స్వామి నీ ఫ్రీడమ్ కి బెల్టేసి చైన్ నా చేతిలో పెట్టుకుంటా వెళ్ళు వెళ్ళా మూల పడుకో మెయిలింగ్ లో ఉండే కిక్కే బేరప్ప యాక్చువల్లీ హాజ్ అ పాయింట్ రా అరే నువ్వు ఇప్పుడు డ్రాప్ అయితే ఒక్కదాన్ని ఫోన్ పంపడానికి ఇంట్లో ఒప్పుకుంటారా అందుకే నువ్వు తీసుకెళ్ళాలని లింక్ పెట్టింది అసలు నువ్వు ఆ రోజు ఫంక్షన్ లో గౌడ్ గల్లా గడిచుండకపోతే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చిండేది కాదు ఇప్పుడు హ్యాపీయా ఇంకా నెక్స్ట్ ఏం చేయాలో చెప్పు ఇంకేం చేస్తాం మా బావని రిక్వెస్ట్ చేసి ఆ ఇంకో క్యాండిడేట్ ని తప్పించమన్నాడు నో పోనీ ఒక్కసారి అడిగి చూస్తే ఒప్పుగోడు బతిమాలితే లొంగడు వాడి గురించి మీకు తెలియదు వాడి కోళ్ళంతా చాదాస్తాం బుర్ర నిండా మూఢ నమ్మకం సెంటిమెంట్ ని మరీ వైలెంట్ గా నమ్ముతాడు వాస్తు ప్రకారం దేశాన్ని న్యూమరాలజీ ప్రకారం కాలేజ్ పేరును సెలెక్ట్ చేసుకున్నాడు వాడిని బుట్టలో పడేయడం చాలా కష్టం సార్ ఆఫీస్ వచ్చింది సార్ తెలుసు దిగండి మరి కాసేపు బాగండి రావు కాలం పోనివ్వండి థ్యాంక్ యూ అండి విజయం మాది సబ్జెక్ట్ దేవుడా అంతా మంచి జరిగేలా చూసుకో ఇదేమకున్నావు నలు పిల్ల నేంటి కుక్క రాడ్చుకుంటూ పోయింది పిల్లి దొరకలేదు లైట్ తీసుకో దేవుడా ఇందాక నల్ల పిల్లి కుక్కలు ఆచుకుంటూ వెళ్ళిపోయింది ఏ చెడు జరగకున్నా చూసుకో స్వామి వైపరీత్యం చెప్పండి టోరీనో కాలేజ్ అడ్మిషన్ కోసం అప్లై చేశానండి దాని స్టాటస్ కనుక్కుందామని ఏ కాలేజ్ అండి టోరీనో

నిజంగానే లేదండి అదే కాలేజ్ లో స్టూడెంట్ సరదా గన్ తెచ్చి అది పేలుతుందా లేదా టెస్ట్ చేద్దాం అనుకున్నా పేలింది ట్వంటీ స్టూడెంట్స్ అండ్ నా చెయ్యి వెల్కమ్ టు ద పబ్లిక్ న్యూస్ ద పబ్లిక్ వార్తలు చదువుతున్నది మీ అరవింద్ పోస్వామి ఈ రోజు బ్రేకింగ్ న్యూస్ టూరోని స్కూల్ ఆఫ్ మేనేజ్మెంట్ లో జరిగిన తాజా కాల్పుల్లో ఇరవై మంది భారతీయ విద్యార్థులు మృతి చెందారు చనిపోయిన వాళ్ళందరూ భారతీయులే కావటం విశేషం ఇప్పుడు చనిపోయిన విద్యార్థుల ఫొటోస్ సాగరే స్టార్ అవుతుందని నేను రెండుసార్లు చెప్పి బెష్ ఇది ఏంటంటే నా ఫొటోస్ లాగా కనబడుతున్నాయి వాటి రబ్రేష్ సరిగ్గా చూడండి ఓకే రబ్రేష్ చూస్తా చనిపోయిన విద్యార్థుల ముఖ చిత్రాలు ఇంకోసారి సరిగ్గా చూద్దాం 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 బట్ ఇందాకేంటి అన్ని ఫొటోస్ నాలే కనిపించాయి

సైకిల్ తీసుకుంటారు వద్దని చెప్పండి వద్దు సరే ఈ కాలేజీ లిస్ట్ నుంచి ఏదో సెలెక్ట్ చేసుకోండి సార్ ఇందాక చూస్తున్నాను మీ ఫేస్ లో పాజిటివ్ వేవ్స్ పొంగి పుల్లిపోతాయి సార్ మీ చేతితోటి ఒక మంచి కాలేజ్ సెలెక్ట్ చేసా ఇంకి పింకి డాంకి కుఫ్లీ సార్ నాకు ఇష్టమైన స్వీట్ కుల్ఫీ సార్ అలాంటిది కుఫ్లీ అంటే కుల్ఫీ కుఫ్లీ గుడ్ వైఫ్ సార్ ఆల్రెడీ ఆన్ ఐ యాక్సెప్ట్ కుఫ్లీ ఫిక్స్ కంగ్రాట్స్ సంతకం పెట్టిన వేల విశేష పెట్టు కానీ ఇలా లెఫ్ట్ హ్యాండ్తో సేకటిచ్చిన రైట్ హ్యాండ్ తో ఇచ్చిన ప్రస్తుంది సార్ సార్ ద హోల్ క్రెడిట్ గోస్ టు యూ అమ్మ పెట్టేసిన పెట్టేసాఖ మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి ఛాన్స్ లేదు ఐ విల్ బి ఎవర్ గ్రేట్ఫుల్ టు లాస్ట్ మినిట్ లో వచ్చి మీరు నా లైఫ్ ని కాపాడారు సార్ యూ హ్యావ్ లిట్రల్లీ ట్రాన్స్ఫార్మ్ మీ ఇంటూ